మంచిర్యాల జిల్లా ప్రోగ్రాం అధికారుల సమీక్ష సమావేశం మంచిర్యాల జిల్లా కన్వీనర్ డాక్టర్ చంద్రమోహన్ గౌడ్ ఉదారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాకతీయ యూనివర్సిటీ NSS కోఆర్డినేటర్ ఈసం సత్యనారాయణ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు నిర్మాతలు విద్యార్థులే అన్నారు. జాతీయ సేవా పథకం కార్యక్రమంలో విద్యార్థులు తమ కళాశాల పరిధిలోని పలు గ్రామాలను దత్తత తీసుకొని స్వచ్ఛంద సేవ కార్యక్రమం నిర్వహించేలా ప్రోగ్రాం అధికారులు చొరవ చూపాలన్నారు. NSS శిబిరాలలో గ్రామాల్లో పరిశుద్ధంపై ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రజలకు అవగాహన కల్పించాలని, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్య సూత్రాలపై ప్రజలకు వివరించాలన్నారు.
ముందుకు తీసుకెళ్తాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, సరే చాలా మంది అనేక విషయాలు చెప్పారు ఇవన్నీ. సో అవన్నీ సమస్యలు ఉంటాయి. సో భారతదేశంలో 2020 రాగానే యుగాంతమైన అని ఒక పేరు వచ్చేది. అట్లనే మనకు కరోనా వచ్చింది. కరోనా దాదాపు ఒక 2 years ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు కరోనా అయిపోయింది, కానీ మన NSSకి కరోనా వచ్చింది. అందుకే ఈ కార్యక్రమాలు అన్ని కూడా స్లో అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఈ కరోనా నుంచి మనం తేరుకుంటున్నాం. సో మనందరికీ తెలుసు, ఇంతకుముందు ఓల్డ్ అకౌంట్స్ ఉన్నప్పుడు ఏమి ఇబ్బంది లేదు. ప్రిన్సిపాల్ అకౌంట్ ఉండేది, ముందర ప్రిన్సిపాల్ అండ్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ మనకు ఇంతకు అకౌంట్ ఉండేది. సో ఆ అకౌంట్ అన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ CNA central model account అనే కొత్త సిస్టమ్ తీసుకొచ్చి ఇప్పుడు PFMS ఆ సిస్టమ్ ద్వారా మాత్రమే ఈ మన అకౌంట్ లో పడ్డటువంటి డబ్బుల్ని డ్రా చేసుకునేటువంటి సిస్టమ్. మొత్తం ఆన్లైన్ పేమెంట్స్. ఇంతకు ముందే మనం మీ అకౌంట్ లో డబ్బులు వేస్తే మీరు ప్రిన్సిపల్ అకౌంట్ నుంచి డ్రా చేసి అది కూరగాయల వాడు కానీ, తర్వాత అరటి పళ్ళు కానీ, ఇంకా బిస్కెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా సింపుల్ ఉండేది. ఆ సిస్టమ్ అంతా తీసేసి కొత్త సిస్టమ్ తీసుకొచ్చిన తర్వాత త్రూఅవుట్ ఇండియా లెవెల్, మన ఒక్క తెలంగాణలో కాదు ప్రాబ్లం. సో త్రూఅవుట్ ఇండియాలో ఈ ప్రోగ్రామ్ తీసుకురావడం వల్ల ఆల్ NSS units అన్ని కూడా అకౌంట్స్ అన్ని ఓపెన్ చేసిన తర్వాత మాకు ఈ లిస్ట్ ఢిల్లీ పంపించిన తర్వాత అప్పుడు మాత్రమే వాళ్ళకి ఎన్హాన్స్మెంట్ అయిన తర్వాత కాకతీయ యూనివర్సిటీ NSS budget 2,67,00,000. పేరు మాత్రం చాలా పెద్ద బడ్జెట్ మాత్రం. సో దీంట్లో మీ అందరికీ తెలుసు, రెగ్యులర్ గ్రాంట్ 27,500 రూపాయలు, తర్వాత ప్రోగ్రామ్ ఆఫీసర్స్ 8,000 రూపాయలు, తర్వాత రెగ్యులర్ మన స్పెషల్ క్యాంపింగ్ 7 day camp 35,000, 35,000. So ఇట్లా డివైడ్ చేస్తూ మొత్తం బడ్జెట్ 2,67,00,000, ఇంక్లూడింగ్ మా ఆఫీస్ సాలరీస్, తర్వాత వెహికల్ మెయింటెనెన్స్ అన్ని కూడా దాంట్లోనే వస్తాయి. కానీ నేను మాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి నాకు అవకాశం లేదు. అది మీకు మాత్రమే ఉంది, మీ ప్రిన్సిపాల్ వరకు మాత్రమే ఉంది. నాకు ఒకే ఒక అవకాశం ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్కి సాలరీస్ ఇవ్వడం, తర్వాత నాకు వెహికల్ ఉంటే దానికి ఏమైనా మెయింటెనెన్స్ డీజిల్ అవి ఏమైనా రిపేర్ వాళ్ళు ఎంతకన్నా లేదు.
ఇంతకుముందు మన మిత్రులు చెప్పారు, సార్ ఇంతకుముందు మా దగ్గర అడ్వెంచర్ క్యాంపులు పెట్టేది, ఇంకా స్పెషల్ క్యాంప్స్ వేరే ఇచ్చేది, యూనివర్సిటీ లెవెల్ ఇచ్చేది. సో అప్పుడు ఏముండేదంటే 40% funded by state government, 60% funded by central government. So అప్పుడు ఏమైందంటే 60% వాళ్ళు వీళ్ళకి ఇస్తే వీళ్ళు కలిపి వీళ్ళ ఇష్టానుసారం వీళ్ళ దగ్గర డబ్బులు ఉంటే ఒక యూనివర్సిటీలో మనకు 356 NSS units ఉన్నాయి. అందరూ స్పెషల్ క్యాంపింగ్ చేయాలి, ఆ డబ్బులు మన దగ్గర ఉంటాయి కదా. ఒక 100, 200 NSS units spend అయిపోయిన తర్వాత అన్స్పెండ్ అమౌంట్ దాదాపు 20 లక్షలు, 30 లక్షలు మన దగ్గర డబ్బులు ఉంటే మనం స్టేట్ లెవెల్ ఆఫీస్ లెటర్ పెట్టి మా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి, సో మేము ఈ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం యూనివర్సిటీ లెవెల్లో, యూనివర్సిటీ లెవెల్ అడ్వెంచర్ క్యాంప్ పెడితే బాగుంటుంది, లేకపోతే ఇంకొక ప్రోగ్రామ్ పెడితే బాగుంటుంది, సో ఈ డబ్బులు నుంచి మేము యూజ్ చేసుకుంటామంటే ఓకే అని వాళ్ళు పర్మిషన్ మనకి ఇస్తే ఆ విధంగా ఆ రోజుల్లో చేసింది. అప్పుడు స్టేట్ లైన్ ఆఫీసర్ విష్ణుదేవ్ గారు
కండక్ట్ చేయడం జరిగింది. ఎవరంటే స్టేట్ ఆఫీసర్ మేడం వారు అసైన్ చేసిన వర్క్ ప్రోగ్రామ్ ఆఫీసర్లను మోటివేట్ చేస్తూ ఉన్న సమస్యల పైన మాట్లాడదామని చేస్తే మన ప్రోగ్రామ్ ఆఫీసర్లము కనీసం నలుగురు కూడా అటెండ్ కాలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నియమించబడినటువంటి ఒక NSS ఇన్ఛార్జ్ స్టేట్ ఆఫీసర్ ఒక మీటింగ్ పెడితే గౌరవ కాకతీయ యూనివర్సిటీ కోఆర్డినేటర్ గారు ఆ మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే మన ప్రోగ్రామ్ ఆఫీసర్ మన బిజీ షెడ్యూల్ తోటి మనం ఆ మీటింగ్ అటెండ్ కావకూడదు. తప్పు మనదా, స్టేట్ ఆఫీసర్, కాకతీయ యూనివర్సిటీ? వాళ్ళు మళ్ళీ 5 నిమిషాల ముందే ఇన్ఫర్మేషన్ అమ్మ చెప్పలేదు కదా, మనం బిఫోర్ వన్ డే బిఫోర్ చెప్తున్నారు, రేపు వాళ్ళు అసైన్ చేస్తున్నారు, దాన్ని మనం ఎన్నో కొన్ని విషయాలు తెలుసుకోవాలి. తరచుగా ఈ PMF ప్రాబ్లం జరుగుతుంది, దీని మీద వాళ్ళు అసైన్ చేస్తారు, అసైన్ కోసమని మీటింగ్ పెడుతున్నారు అని చెప్పేసి మనం తరచుగా పెట్టడం జరుగుతుంది. సో దాన్ని మనం ఎవరు పార్టిసిపేట్ చేస్తలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము యూనివర్సిటీ దగ్గర నుంచి వెళ్ళి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఆ ఇన్ఫర్మేషన్ మనం నేర్చుకొని దాన్ని మన కళాశాల యూనిట్లో ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటే మనం 100% సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అవసరం ముందుకు వెళ్తాం. రెండవది, యూనివర్సిటీ వాళ్ళు తరచుగా ప్రతి సంవత్సరం ఆగస్టు 15 కానివ్వండి, జనవరి 15 కానివ్వండి, వాళ్ళు before 1 month 15 days 20 days before అడుగుతారు. ఏమని దీంట్లో కూడా ఒక ప్రోగ్రామ్ ఉంది, ప్రతి సంవత్సరం ప్రోగ్రామ్ ఇస్తున్నారు. మీరు మీ జిల్లా నుంచి వెళ్ళి బెస్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ కానివ్వండి, బెస్ట్ వాలంటీర్స్ కానివ్వండి, ఎవరైనా సెలెక్ట్ అవుదాం అనుకుంటే మీరు ఒక ప్రోగ్రామ్ ఉంది, ఆ ప్రోగ్రామ్ ప్రకారం గడిచిన 3 సంవత్సరాల్లో మీరు ఏం చేసినా ఆ ప్రోగ్రామ్ ఫిల్అప్ చేసి మా కాకతీయ యూనివర్సిటీ పంపించండి. సో మీరు యూనివర్సిటీ పంపించిన స్థితిలో ఉంటే మీ జిల్లా కన్వీనర్ ఉంటారు, ఆయన పంపిస్తారు. దాన్ని స్క్రూటినీ చేసి దాన్ని మళ్ళీ రిటర్న్ బ్యాక్ కన్వీనర్ ఇస్తే, కన్వీనర్ జిల్లా కలెక్టర్ ఇస్తే దానికి అవార్డ్స్ రివార్డ్స్ ఉంటాయని చెప్పి విషయాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15 కారణం జనవరి 26 కానీ బిఫోర్ 15 డేస్ బిఫోర్ పంపిస్తున్నారు. మనం ఎవరు అప్లై చేస్తలేము. మనము ఎవరు అప్లై చేయండి కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు మనల్ని గుర్తించరు. దయచేసి ప్లీజ్ గమనించండి. తర్వాత ఒక జిల్లా ప్రోగ్రామ్ ఆఫీసర్ బెస్ట్ వాలంటీర్ కానివ్వండి, ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు నేర్చుకుంటే ఆ ప్రోగ్రామ్ ద్వారా మనం ఆ వాలంటీర్ చెప్తే వాలంటీర్స్ వాళ్ళు ఉన్నత స్థానంలో ముందుకు వెళ్తారు. ఇటీవల అడ్వెంచర్ క్యాంప్ వారు ప్రతి కాలేజ్ నుంచి ఇద్దరు అమ్మాయిలను, ఇద్దరు అబ్బాయిలను కాకతీయ యూనివర్సిటీ పంపించడం చెప్పడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మన స్టూడెంట్స్ పాస్ చేయాలా? మన స్టూడెంట్స్ పాస్ చేయలేదు, స్టూడెంట్స్ ఎవరు వెళ్ళలేదు. సో స్టేట్ ఆఫీస్ ఉంటుంది, ఏ ఒక్క నేషనల్ క్యాంప్ కానివ్వండి, స్టేట్ క్యాంప్ కానివ్వండి, కోఆర్డినేటర్ గారు, సతీష్ గారు కూర్చొని వాళ్ళు సెలెక్ట్ చేస్తే పంపరు. ప్రతి ప్రోగ్రామ్ కు స్టేట్ ఆఫీస్ నుంచి ఒక టీం, నలుగురు టీం వచ్చి ప్రతి యూనివర్సిటీ నుంచి వాళ్ళు ఫిజికల్ గా ప్రతి టెస్ట్ పెట్టి తర్వాత దాంట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఎవరైతే మెరిట్ ఉంటారో అలాంటి వాళ్ళను హైట్ వెయిట్ చూసుకొని ఆ తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో సెలెక్ట్ అయిన వాళ్ళని లిస్ట్ మాత్రమే కోఆర్డినేటర్ గారు సెలెక్ట్ చేస్తున్నారు. మరి ప్రతి ఇన్ఫర్మేషన్ మనం పాస్ చేస్తున్నాం. ప్రియారిటీ కానివ్వండి, ఎన్ఎస్సి కానివ్వండి, అడ్వెంచర్ కానివ్వండి, మనం మన పిల్లలకి ఎందుకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయలేకపోతున్నాం? ఇటీవల సార్ చెప్పినట్టు నేను చూసాను కదా, ఇటీవల ఏంటంటే కలెక్టర్ గారు వచ్చేసి వాళ్ళు అడగడం జరిగింది. మంచిర్యాల జిల్లాలో ఎగ్జాంపుల్ చెప్తా, 523 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో 523 పోలింగ్ స్టేషన్స్ కోసమని కలెక్టర్ గారు అర్థం ప్రతి కాలేజీకి 50 మంది లిస్ట్ పంపించండి. ఆ లిస్ట్ పంపిస్తే మనం ఆ లిస్టును మనం కూర్చొని ఎవరికి కూడా డ్యూటీ అసైన్ చేసే అథారిటీ మనకు లేదు. ఫైనల్ గా ఆ లిస్టు మనం పట్టుకెళ్ళి ఏఓ గారికి ఇస్తే ఏఓ గారు డ్యూటీని అలాట్ చేస్తారు. సో అలా డాటా ఇవ్వడం జరిగింది. వితౌట్ కన్సర్న్, మీ కాలేజ్ పేరు చెప్తే నాకు గల్లీ అనిపిస్తుంది. వితౌట్ కన్సర్న్, పిల్లల కన్సర్న్ లేకుండా 100 మందిని మనం ఎట్లయితే రెగ్యులర్ యాక్టివిటీస్ కోసం వాళ్ళు అడిగితే పంపుతూ 100 మంది లిస్ట్ పంపించి నేను ఏం చేస్తా, ప్రతి కాలేజ్ పంపినటువంటి యాజ్ లిస్టును 850 మంది లిస్టు నేను గవర్నమెంట్ అఫీషియల్ ఇచ్చేసిన, ఏఓ గారికి ఇచ్చేసిన. సో దాంట్లో వాళ్ళు సార్ట్ అవుట్ చేసుకొని చాలా మంది డ్యూటీ చేసి సార్ చెప్పినట్టు అన్నదాన కాలంలో కొంతమంది పిల్లలు డ్యూటీ రాలేదు. ఎందుకు రాలేదంటే సార్ ఏదో 30 మంది పిల్లలు ఇంట్రెస్ట్ లిస్ట్ పంపింది. కొన్ని కాలేజ్ వితౌట్ కన్సర్న్ స్టూడెంట్ 100 మంది లిస్ట్ పంపింది. పంపడం ద్వారా ఏమైంది? వాడు ప్రియారిటీ.